ఏ సౌండ్ చిన్న పెట్టా.
తప్పనే ఉన్నది.
సైలెంట్ ఉండాలి ఇక అందరు. ఇక్కడ కృషి వచ్చింది కాబట్టి.
రామ గురువుడు వంతులార గుణవంతులార కూర్చున్న సభలోకులారా, ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. కథ కాడి కచ్చి లొల్లి పెడితే కథర్థం కాదు, పల్లె లొల్లి పెడితే చదవర్థం కాదు. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. వింటేనేమో మీ పుణ్యం, వినకుంటే మా కర్మ గింతే అనుకుంటామమ్మా. బాలాయువరాణి దేవి ఆ ఊరు పేరు పులియేంద్ర నగుర వేల రారాజు పులియేంద్ర రాజురా. ఆ రాజు భార్య దేవి రావడా రావణ రావడా రామ రామ రావడా రావణ రావడా రామ రామ. దేవి చంద్రలేఖ తిరుమలపురం మొత్తమే మారిపోయిందిరా అయ్యా. చానేళ్ళ రాక రాక ఇయ్యాలనే వచ్చిన పాపం ఆత్మగా లక్క ఎప్పుడు వచ్చిన అన్నం పెట్టేది మంచి ఇల్లు ఇచ్చేది. ఆత్మశాంతి గురించి మళ్ళీ ఇన్ని రోజులకు అడుగు పెట్టినాం ఇక్కడ. నేను అనుకున్నా ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోలు, ఎంతో బుద్ధివంతులు, ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణం కాడికి పోయినా, ఏ పురాణం కాడికి పోయినా, ఏ భాగవతం కాడికి పోయినా చప్పట్లు కూడా చప్పట్లు కొడుతుంటే కొట్టినోళ్ళ చేతులేమో గిట్లుంటాయి, కొట్టినోళ్ళ చేతులేమో ఇట్లా కొంపలు పట్టుకొని పోతాయి.
అబ్బబ్బా
గాదేవి శ్రీలేఖనాలు వాళ్ళ ఏటి ఎట్ల వల్ల పాడి మరణమందు ఎక్కే గుర్రాలు ఏలే రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షల డబ్బు అరణాల మరణాల గండ పూజల టెంపులు మాణిక్యాలు పుష్పరాగలతో తరిమీదున్నాయి. బాగా కొడుకుల సంతానం లేదు. ఆ రాజు కత్తిరు బంది పెట్టి ఏనాడు మేడల కచ్చిండో భరత వంక చూసిందమ్మా. ఆగో అత్తమామ సేవ చేసే అల్లి రాణి, భర్త సేవ చేసే ఆ తల్లి భాగ్యవంతురాలు. భగవంతుని సేవ కన్నా భరత సేవ మిన్ననుకున్నదే అమ్మా. బాల యువరాణి ఓ అమ్మా. రామ రామ సీతారామ రామ రామ సీతారామ.
ఏ డోలంటారా వదినే?
ఖర్జూర పల్లాలంటి బాల ఖర్జూర పల్లాల ఖర్జూర పల్లాలంటి బాల ధర్మల నాటిన దేవి రామ రామ. కొత్త ప్రాణాల దేవి కొలువు తీరనా బాల కుడిపాదం కడిగేనా బాల కొడుకులు చూసి పెట్టనా దేవి ఎడమ పదం ఆరతిప్పి ఆ చోట పోతేనా ఆయన ఈ కాళ్ళు కట్టాను నేను ఊరు కడుకుంటూ వస్తాను కానీ
అయ్యయ్యో,
ఏమైంది?
ఏమైంది మరి?
మన అరిగిన గారిని కాదు కర్రకాలు పాడు పాడా.
ఏమిటి మనిషి నువ్వు కడుగు కరిగేటందుకు కరిగేటందుకు పిల్ల ఇను అనుకుంటున్నా ఇత్తడి అనుకుంటున్నావా, లక్క అనుకుంటున్నావా, సెక్క అనుకుంటున్నావా పిల్ల? రోజు రోజు కతికే రావడుతుంది పిల్ల. కత్త సత్తారంటే అప్పటికప్పుడు గ్యాస్ మీద వేడి వేడి అన్నం వండి పెడతారు. చికెన్ మన పాలే, మటన్ మన పాలే, నచ్చుతో నచ్చలేదంటే కారపప్పు ఎత్తారు, కోడిగుడ్డు ఉడకబెట్టి ఎత్తారు. ఉప్పు కారం తిన్న చెత్త రోజు కింద ఊరుతుంది కానీ ఎందుకు కరుగుతుంది, ఎందుకు కరుగుతుంది అమ్మా?
ఓ నా అరగదంటారా
అసలే అరిగాయి.
అసలే అరిగాయి.
మన రంగదు లేదా
ఇక్కడ
ఎవళ్ళు?
చిట్యాల బచ్చాల ఒక ముస ఇట్రా
ఎవరిని? అయ్యో, ఇటు వాసన చేయలేదా?
చిట్యాల బ ఇట్రా ఒక ముసలైనకు కాళ్ళకేళ్ళు లేవు, చేతులకేళ్ళు లేవు, మొండి కాళ్ళు మొండి చేతులు ఆయన కింద కూసిపోయినట్టు.
ఏమిటే మనసి, ఆయన భార్య ఆయన కాళ్ళు కూడా తరగలేదు కరగలేదు పిల్ల. ఆయన పూర్వజనంలో ఏం పాపం చేసిండో, ఆడబిడ్డని తిట్టిండో, అత్తివాడిని కొట్టిండో, ఆయనకు వచ్చింది గురు కుష్టాది పెద్ద రోగం అన్నారమ్మా.
ఓ అయ్యా, ఈ కాళ్ళు కడుగుడు తప్పాలంటే ఆయన కచ్చి రోగం నీకంటే మంచిగుండు.
ఏంది నావో?
అయ్యో, బంగారు పొర నాయ్యతి అని నిన్ను మమ్మీ అయ్యా.
ఏం బంగారం రా,
ఓ వాడు కొడగడకాడ దట్ల కోతి
గడ్ల కోతి కాదురా, జెంట్స్ మొగ కోతి అనాలే.
జెంట్స్ జెంట్స్ పందిగాడు.
ఏమిటే మనసి, ఆయనకు వచ్చిన రోగం నాకు అత్తే మంచిది అనుకుంటానవా?
ఏమైందో?
తెలంగాణ బంద్ అంటే బస్సులన్నీ పోయి డిపోలం అన్నట్టు, డ్రైవర్లు కండక్టర్లు వచ్చింట్లో అన్నట్టు పిల్ల. మన కంచ వేరైతుంది, మంచ వేరైతుంది. ఇంట్లో కూలర్ ఫ్యాన్ కింద నువ్వు వండుకోవాలి, ఇంటి ముందు రేకుల కింద నా బతుకైతుంది అమ్మా.
ఓ అయ్యా,
ఏంది నావో?
నేను ఏమో ఏమో అనుకున్నా రోగం వస్తే ఇక నా బెడ్ ఏమో ఏసీ రూమ్లో, నీ గడంచేమో గిసోటి పెట్ట కింద అయ్యా. నువ్వు ఈగ దోమలు కొట్టుకుంటే చెట్ల కింద వండుడేనా? నీవు కర్రగున్నా కసరున్నా మొగోని అయ్యా. నువ్వు ఎన్నడన్నా వరంగల్లుకో హైదరాబాద్కో సిటీకి పోయి సాయంత్రం నైన్ థర్టీ ఫైవ్కి రాకపోతే నేను తెల్లుందాకా పిచ్చి కుక్కలు ఇంట్లో బయట తిరుగుతానయ్యా. నాదానవే నా ప్రాణనాథ.
భవనాలు తీసుకున్నా, భవనాలు తీసుకున్నా, నీ మనసు మీదయ్యా. భవనాలు అరవై ఆరు కూరలు అల్లమ్మ నాదారే. అరవై ఆరు కూరలయ్యా, అల్లమ్మ పచ్చళ్ళు డెబ్బై ఆరు కూరలు దేవనాథులు పెళ్ళి నీకంటే ఎక్కువ నాకెవారున్నారయ్యా, నాకంటే ఎక్కువ నీకెవారున్నారయ్యా. అమ్మవారు చూడు దేవి చంద్రరేఖ అరవై ఆరు కూరలు అల్లమ్మ బచ్చలు డెబ్బై ఆరు కూరలు దేవనాథులు అప్పుడప్పుడు సప్పడప్పాలతోటి భర్తకు అన్నం పెట్టింది. సిలికాలాంటి ఒక చిన్న ఉసుకున్నదే అమ్మా. దెబ్బ కొట్టే పక్షులు ఒళ్ళుతల ఏదుకున్నది అమ్మా.
ఆ భార్య భర్తల భవనాలు రెండినప్పుడు ఆ తల్లి చంద్రలేఖ దేవి అరవై ఆరు కూరలు వామనావుల సల్లా డెబ్బై ఆరు కూరలు దేవనావుల సల్లతోని భర్త కన్నం వడని చేసినప్పుడు అన్నం తిన్నవాడు కనుకనే భార్య కాలుగోరు కాంచి కంటి రేపు దాకా కళ్ళ చూస్తానమ్మా. మరి సిలిక లాంటి ముఖం చిన్నవేంది, అంశలాంటి ముఖం అలిపోయింది, కాలు కొట్టిన మాడోల మనసు చిన్నవేంది కనుకనే మండలి మామిడి మనసు చిన్నవాయనమ్మా. అందుకే అన్నారు తల్లులారా, భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, భర్త అంటే ఒక కంటి రెప్ప లాంటి వాడు. భార్య కాపతచ్చినాడు భర్త ఆదుకోవాలి, భర్త కాపతచ్చినాడు భార్య ఆదుకోవాలన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతేనే బ్రహ్మలోకం ఒకటి, సతిమ్మ పురుషులు ఒకటైతేనే స్వర్గలోకం ఒకటి అన్నారమ్మా. పొద్దంత మగవాడు అడిగి అరవ కష్టం చేసే చివరికి ఇంటికాడున్న భార్య చేద తీర్చాలి కానీ సమస్య కాకూడదన్నారమ్మా. మరి ముఖం మార్చిన వాడిది మొగడి కీడు అన్నారు, ఎద్దు ఏడ్చిన మాడి వేసిన కొంప ఏనాడు చేసుకురాదన్నారమ్మా.
కటకట అన్నింట్లో కట్టుబట్ట కరువైతుంది ఆట కాదురా. మరి నా భార్య కనుక నేమి ఎండి లేక చిన్నవేంద, బంగారం లేక చిన్నవేందా, ధనము లేక చిన్నవేంద, ధాన్యం లేక చిన్నవాయన, అగవాడు పగవాడు దుండు దుస్మాను ఏదన్న మాట అన్నాడా? ఈ యొక్క గుర్రాలు ఎల రాజ్యాలు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి, మరి ఎందుకొరకు చిన్నవేంది నా భార్య కనుక నేను చంద్రలేఖ దేవినైనా? అలలా కోమలిని వెందుకొరకు, అలలా కోమలిని వెందుకొరకు చిన్న పోతీవే బామ, కోమలిని వెందుకొరకు. అలలా చిన్నవైన కారణము నాకు తెలపాలే బామ, చిన్నవైన కారణము. రంది లేని మానవుడు యుగమందు జగమందు ఎవరున్నారు బామ? అలలా మగవారో చిన్నదానా, అలలా మగవారో చిన్నదానా, మాటన్నా తెలుపరాదే మగవారో చిన్నదానా. తెలియచంచాలనేత్రి, అలలా తెలియచంచాలనేత్రి, మగవారో చిన్నదానా తెలియచంచాలనేత్రి. రంది పెట్టుకున్న మానవుడు ముందుకునలేడు. కట్టెకు పిప్పి దాటితే కట్ట దక్కపోదు, మనిషి మనాది పెట్టుకుంటే మనిషి దక్కపోదన్నారమ్మా. అందుకే అన్నారు తనులార ఇంటికి లక్ష్మి ఇల్లాలు అన్నారు. ఇల్లాలు చిన్న పోతే ఇల్లంతా చిన్న పోతుంది. మరి ఎండి లేక చిన్నవేనమా, బంగారం లేక చిన్నవేనవా బామా? బామ అగవాడు పగవాడు బామ అగవాడు పగవాడు ఎవరు ఏమన్నారమ్మా? అగవాడు పగవాడు. అందుకే అన్నారు బామ, ముసలి తల్లికేమో ముచ్చట మీద రంది, ముసలోనికి చుట్ట మీద రంది, కన్నెకు సొమ్ముల మీద రంది, పసిపిల్లకు పాల మీద రంది, యశకాంతకు ఎవడు రాలేదన్నారు అన్నారమ్మా. బామ బామ చంద్రలేఖదేవి ఎందుకొరకు చిన్నవేనము? రాఘవ రామచంద్ర.
అయినా ఎందుకొరకు చిన్నవేనవే?
అయినా ఎందుకు తిన్నవేనమ్మా?
అయినా ఎందుకొరకు చిన్నవేనవు?
తిన్నా తిండి లేదా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రం లేకనా, పెట్ట సొమ్ములు లేకనా, తాగదందు కూడా లేక చిన్న.
కట్ట వస్త్రమ్మ లేకనా? పెట్ట సొమ్ములు లేకనా? తానందు గుడంబ లేక తిన్నవేనవా?
ఓరి వారి ఆడోళ్ళు కూడా మళ్ళీ అవుతారా?
ఓ అయ్యా, నీకేవరకు ఆడోళ్ళు మహిళ సంఘం పెట్టే కదా బిడ్డ. గుడంబ ఆయన కాంచెల చేరు మూడు వందల రూపాయలు అయింది. ఆడోళ్ళు అంబరు ఉక్కిన కాంచెల ముప్పై రూపాయలు అంబరయింది. లాక్డౌన్ లో నూట యాభై రూపాయలు పెట్టిన దొరకలేదు అంబరు.
ఓరి వారి, నా భార్య ఖాళీ థమ్స్అప్తో తాగదురా.
ఆ పక్కల పోయినాక చిన్న చిన్న ఇస్తాను చిన్న.
అంతేనా? ఎందుకు చిన్నగోతివి మామా?
నాదా పురేంద్ర రాజా, ఎందుకు చిన్నవోతి వంటి నాదా ప్రాణనాదా. అప్పటికొప్పటి గండరు బామ రంది లేని మానవుడు జగమందు ఎవరమ్మా? ధనము లేనోనికి లేదన్న బాధ, ధనమున్నోనికి దాయలేకరంది, బంగుళాలు లేనోనికి లేదన్న బాధ, బంగుళాలు ఉన్నోళ్లకు బల్లపీట్ల మీరంది, పడారు గోడ లేనోళ్లకు లేదన్న బాధ, పడారు గోడ ఉన్నోళ్ళు పాటుకులు రంది, ముసలి తల్లికి ముచ్చట మీద రంది, ముసలిని సుట్ట మీద రంది, పసివిళ్ళకు పాల మీద రంది, కన్య సొమ్ముల మీద రంది, ఈ వేషకాంతకు ఎవరాగమైన రంది, ఈ తిరుగుబోతుకి ఎప్పుడు ఇరుదామన్న బాధ, ఈ తాగుబోతుకి ఎప్పుడు దామన్న బాధ, ఎవల రంది వాళ్ళకున్నదే బామా. నీకేమి రంది కలిగినంటి ప్రాణనాథ. నా రంది నీ తోడు తప్ప ఎవరి తోడు చెప్పుకుంటున్నాదు, నాకు నా బలగమలేరే నాదా ప్రాణనాథ. నాదా నాద నా ప్రాణనాథ ఓ నాదా, నాద ప్రాణనాథ ఓ నాదు, నాదా పులియేంద్ర మహారాజా. తిన తిండి లేక నేను చిన్నబోలే, ఏమి మీద ఎడ్డమందా మనకున్నదా, పాడి మీద మరణమందా మనకున్నదా, ఎక్క గుర్రాలు ఉండే ప్రాణనాథ, ఏల రాజ్యాలు వల్ల మనకున్నయా, నాదన ప్రాణనాథ ఓ ఎత్తుకోను సొమ్ములెన్నో కలిగి ఉన్నాయో, కట్టుకోను వలవలెన్నో కలిగి ఉన్నాయి నాదా. ఎండు బంగారం వల్ల మనకున్నదే, ఎండు బంగారం ఉండి ఏమి లాభము? గర్భాన కొడుకులన్న లేకపాయనాదా, గర్భాన బిడ్డలన్నా లేపాయనా, కొడుకులు బిడ్డ లేని బతుకాయనా. అందుకే అంటారు నా అందుకే అంటారు నాదా, కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు అన్నరే నాదో.
అరే రే రే బామా
రేపు రేపాటి కల్లా ఓ నాదో, కొల్లడిది జనం వచ్చి మంచాల పడితే లంగైనా దొంగైనా కొడుకు ఉంటే
ఉంటే
వాడత్త తిరిగచ్చి, అవ్వా నువ్వేమి తిన్నవే అవ్వా, నువ్వేమి తాగినవు నాయనా, బాబు నీకు పానం ఎట్టున్నది నానా, లేపి కూర్చుండబెట్టి నానా బుక్కెడన్నం పెట్టి అరుచుకుంటాడు.
అరే రే బామా.
లంగైనా మన కొడుకే ప్రాణాలు, దొంగైనా మన కొడుకే ప్రాణనాదా. మనము దాచిన నాడు మన కొడుకు అగ్గి కుండ పట్టుకొని ముందు నడిచి.